జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రచారంలో స్పీడ్ పెంచింది కాంగ్రెస్ పార్టీ. డివిజన్ల వారీగా మంత్రులకు ప్రచార బాధ్యతలు అప్పగించారు సీఎం రేవంత్. మంత్రులు క్యాంపెయినర్స్గా నియమించి వివిధ ఏరియాల్లో ప్రచారం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా నియోజకవర్గంలో రెహ్మత్ నగర్ డివిజన్ ప్రచార బాధ్యతలు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పగించారు. ఇక షేక్పేట డివిజన్ ప్రచార బాధ్యతలు మంత్రులు వివేక్ వెంకటస్వామి, కొండ సురేఖ అప్పగించారు. యూసుఫ్గూడ బాధ్యతలు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్కి అప్పగించారు. ఎర్రగడ్డ మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు ప్రచారం చేస్తారు. ఇక బోరబండ డివిజన్లో మంత్రి సీతక్క, ఎంపీ మల్లు రవి ప్రచారం చేస్తారు. వెంగళరావు నగర్ డివిజన్ బాధ్యతలు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరికి అప్పగించారు. సోమాజిగూడ డివిజన్లో మంత్రులు శ్రీధర్బాబు, అడ్లూరి లక్ష్మణ్ ప్రచారం చేస్తారు.